హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. ఈరోజు మా గార్డెన్లో నల్ల ఉమ్మెంత పువ్వు పూసిందండి. ఇది పరమేశ్వరుడికి ఎంతో ఇష్టం అండి. నేనైతే శివయ్యకి పూజకు పెడతానండి. ఇది డబల్ పెటలండి, ముద్ద పువ్వు. ఈ నల్ల ఉమ్మెంతలో రెక్క కూడా ఉంటుందండి. చూడండి, ఇదొక స్టెప్పు, ఇదొక స్టెప్పు, ఇదొక స్టెప్పు ముద్ద. శివుడికి నల్ల ఉమ్మెంత పువ్వు అంటే చాలా ఇష్టం అండి. ఇది నేను కొనలేదండి, ఎవరిని అడిగి తీసుకోలేదండి. దాని అంతట్లో అదే మొలిసింది మా ఇంట్లో ఈ నల్ల ఉమ్మెంత. నాకైతే చాలా హ్యాపీ అండి. కార్తీక మాసంలో శివుడికి మాకైతే రోజు వెళ్తాయండి. ఈ కుండీలో ఒకటి పూసింది, మళ్ళీ ఇక్కడ ఒకటి పూసిందండి. నేను కుండీలలోనే పెట్టానండి. ఇదిగోండి, ఇందులో ఒక పువ్వు పూసింది. ఇదిగోండి ముద్ద పువ్వు, చూసారా, చాలా బాగుంటుందండి ఫ్లవరు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.